మనం ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారి డైరీ ఫామ్లో ఉన్నాము. ప్రజెంట్ చిన్నగుండవెల్లి. మనం ఇది చూసినట్టయితే పెద్ద మర్రి చెట్టు ఉంది. మనం ఇంతకుముందు దీన్ని ఎక్స్ప్లోర్ చేయలేము, మనము చెప్పలేము అసలు ఈ చెట్టు గురించి. ఈ చెట్టు కిందనే మొత్తం ఈ బర్రెలు ఆవులను అన్నింటిని కట్టేశారు. ఈ చెట్లు కింద ఉండడం వల్ల బాగా చల్లగా ఉంది కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి కట్టేశారు. బయట బాగా వేడిగా ఉంది. ఈ చెట్టు వల్ల చాలా ఉపయోగములు ఉన్నాయి అన్న వాళ్ళకి. అన్ని చెట్టు కిందనే కట్టేశారు. ఇరవై ఆవులు, పది బర్రెలు, ఐదు బర్రెలు ఈ చెట్ల కిందనే కట్టేశారు. ఈ చెట్టు కింద కట్టేయడం వల్ల అడ్వాంటేజ్ ఉంది. అదేంటంటే అక్కడ రాత్రి అయితే షెడ్ కింద కట్టేస్తారు కదా, దాంట్లో పేడ తీయనికి ఇబ్బందిగా ఉండదు. ఇవన్నీ తీసేసిన తర్వాత తొందరగా పేడ తీసుకోవచ్చు. దానివల్ల అది తొందరగా ఆరిపోతుంది. కాబట్టి ఆవులకు బర్రెలకు ఎలాంటి రోగాలు రావు. చూసినట్లయితే చాలా చల్లగా ఉంది. దీని.